Hello friends, welcome back to my channel Greeshma Vlogs. ఈరోజు రెసిపీ ఏంటంటే పెసరపప్పుతో కిచిడి. దీన్ని మనం లంచ్ బాక్స్ రెసిపీగా చేయొచ్చు. అలాగే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా క్విక్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మరి లేట్ ఎందుకు, ప్రాసెస్ అయితే తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద కడాయి పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. ఇది మీరు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, నెయ్యితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ నెయ్యితోనే ఇష్టం లేదు అంటే ఆయిల్ కొంచెం నెయ్యి కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే నేను ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఈ రెసిపీ అయితే చిన్నపిల్లలకి చాలా హెల్దీ అండి. అలాగే చేసుకోవడానికి టైం కూడా పట్టదు. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత ఇందులోకి పోపులు అయితే యాడ్ చేసుకోవాలి. అవేంటంటే నిలువుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, అలాగే రెండు ఎండుమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి దంచి పెట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. మీకు టేస్ట్ ఫ్లేవర్ మంచిగా రావాలి అంటే పచ్చిమిర్చి స్కిప్ చేసేసి అందులోకి ఒక ఆరు ఏడు మిరియాలు అయితే వేసుకోండి. అలాగే చిన్నపిల్లలకి అయితే కారం కొంచెం తగ్గించి వేసుకోండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ పెసరపప్పు అయితే ఇందులోకి వేసి ఫ్రై చేసుకోవాలి. మీరు ఏ కప్పుతో మెజర్ చేసుకున్నా ఒక కప్ అయితే వేసుకోండి. మీరు మెజర్ చేసి పెట్టుకుంటే నేను వాటర్ చెప్పినప్పుడు మీరు కరెక్ట్గా యాడ్ చేసుకుంటారు. అలాగే బియ్యం పప్పు ఈక్వల్గా కుక్ అవుతాయి. పెసరపప్పు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మంచిగా ఫ్రై అవ్వాలి. స్టార్టింగ్లో చెప్పినట్టు మీకు కారం సరిపోలేదు అంటే ఒక ఆరు ఏడు మిరియాలను దంచుకొని ఈ కండిషన్లో వేసుకోవచ్చు. పెసరపప్పు మంచిగా ఫ్రై అయిన తర్వాతనే మనం ఇప్పుడు పసుపు, ఉప్పు ఇవన్నీ మనకి రుచికి తగినంత వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి అయితే వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత మనం గ్లాస్ పప్పుకి గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి ఆ బియ్యాన్ని కూడా ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం కూడా ఏగితేనే మంచి టేస్ట్ వస్తుంది. మీరు ఏ కప్పుతో తీసుకున్నా సరే గ్లాస్ పప్పుకి గ్లాస్ బియ్యం, ఒక కప్పు పప్పు అయితే ఒక కప్పు బియ్యం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు బియ్యం బాగా ఫ్రై అయిన తర్వాత మనం దీనికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అది మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలో నాకు కింద కమెంట్ చేయండి. ఇక్కడ చూసారుగా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మెజర్మెంట్ అయితే చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనం వేసుకుంది one cup rice, one cup పప్పు కాబట్టి అంటే టూ కప్స్ వేసుకున్నాము. ఒక కప్కి త్రీ కప్స్ లెక్క మొత్తం సిక్స్ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. అది కప్స్ అయినా గ్లాస్ అయినా సేమ్ మెజర్మెంట్. మీరు ఏ కొలత పాత్ర తీసుకున్నా ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ పప్పు ఒక గ్లాస్ బియ్యం అయినా రెండు గ్లాసులకి ఆరు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి.
వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి జస్ట్ కలుపుకుని కుక్కర్ మూత క్లోజ్ చేసుకున్న తర్వాత త్రీ విజిల్స్ వచ్చినంత వరకు పెట్టుకోవాలి. అది కూడా సిమ్లో ఉడికించుకుంటే మంచిగా కుక్ అవుతుంది. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయినంత వరకు వెయిట్ చేసి, ఆవిరి పోయిన తర్వాతే మనం కుక్కర్ మూత అయితే ఓపెన్ చేయాలి. ఇదిగోండి చూసారుగా, దీన్ని మనం వేడివేడిగా తింటేనే టేస్ట్. అలాగే తినే ముందు పైన అలా కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది మీకు టైం లేనప్పుడు ఈజీగా లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేయొచ్చు. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ముందుగానే తెలుసుంటే కమెంట్ చేయండి. మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.